అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మక్క పెడుతున్నాం ఫ్రెండ్స్. అయ్యో, ఇది గెర కొట్టుకున్నాం, ఇది చిన్న గెర. సో మేము పెట్టే మక్క ఎలాంటిదంటే మేల్ అండ్ ఫీమేల్ ఉంటుందండి. సో మీకు చూపెడతా అవి ఫ్రెండ్స్. ఇది మేలు టూ కేజీస్ బ్యాగ్, ఇది సిక్స్ డబల్ టూ మేల్ అండి ఇది ఫ్రెండ్స్. ఇది ఫీమేల్, ఇది కూడా సిక్స్ డబల్ టూ, ఇది five K Gs bag. So friends, ఇది ఎలా అంటే ఎలా ఎలా పెట్టుకోవడం, దీని దిగుబడి ఎలా ఉంటుందంటే సేమ్ మనం ఏ విధంగా మక్కెత్తామో సేమ్ అలానే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మేము మేము వేసిన విధానం చెప్తున్నా. సో ఇది మాది కొంచెం చిన్న గిర, కొంచెం పెద్దదైతే ఒక్క సైడు రెండు చెట్లు రావాలి, అట్లా పెట్టమన్నాడు ఈ కంపెనీ ఆయన. సో మనది చిన్నది కాబట్టి అలా పెట్టలేకపోయినాం. సో ఒక్కొక్కటే పెట్టుకుంటూ వెళ్ళిపోయినాం అన్నట్టు. సో పెద్ద గీర చేసిన వాళ్ళైతే సో నేను చెప్పిన విధంగా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీకు చూపెడుతుంది ఫ్రెండ్స్. మక్కల రెండు రకాలు ఉంటాయని చెప్పిన కదా. సో ఇక్కడ గెట్టు దగ్గర ఫస్ట్ది ఫస్ట్ కాలువల ఏది పెట్టుకోవాలంటే మేల్ పెట్టుకోవాలా. దీని తర్వాత నాలుగు కాలాలు ఉంటాయి కదా, అందులో ఫీమేల్ పెట్టుకోవాలా. ఇది మేలు, ఫీమేల్ అంటే నాలుగు కాలాల తర్వాత మేల్ పెట్టుకోవాలి. మళ్ళీ ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు కాళ్ళలు నాలుగు కాళ్ళలు ఫీమేల్ పెట్టుకోవాలి. ఐదో కాళ్ళ మేల్ పెట్టుకోవాలి. దీని తర్వాత మళ్ళీ ఫీమేల్ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదో దాంట్లో మళ్ళీ మేలు. ఇక్కడ నుంచి గెట్టు దాకా, అక్కడ గెట్టు నుండి ఇక్కడ గెట్టు దాకా, అటు గెట్టుకి ఇటు గెట్టుకి మేలు రావాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లా పెట్టుకుంటే మనకు మంచి దిగుబడి ఉంటుంది. ఇవి సీడ్ కంపెనీ వచ్చిస్తుంది. ఫీమేల్ అయితే కంపెనీ తీసుకెళ్తుంది, మేలు మనం అమ్ముకోవాలి. మేలు మనం అమ్ముకోవచ్చు, అది మన ఇష్టం ఉంటుంది. అమ్ముకుంటా అంటే అమ్ముకోవచ్చు, ఉంచుకుంటా అంటే ఉంచుకోవచ్చు. ఫ్రెండ్స్, మేల్ అండ్ ఫీమేల్ పెట్టినాక మక్క, సో ఇలా డిఏపి మందు పోసినాం. మనం ఎన్ని మడ్లల్లో మక్క పెట్టుకోవాలనుకుంటున్నామో అన్ని మడ్లల్లో డిఏపి మందు ఫర్టిలైజర్స్ వేసుకోవాల్సింది, అది పక్కా. ఇది దీన్ని మళ్ళీ గూడుపుడు అనేది ఉండదు, ఇది యాసంగి కాబట్టి గూడుపుడు ఉండదు. అదే వర్షాకాలం అయితే గూడుపుకోవాలి. సో ఇప్పుడైతే గూడుపుకును లేదు.
ఇదైతే ఏసుడు అయిపోయింది మక్క. ఆ, నీళ్లు చాలు చేసినాం. ఇది వారుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఆ లాస్ట్ టెక్స్చర్ కనబడుతున్నాయా, అక్కడ దాకా మాదే, అటు అయిపోయింది. సో మోటార్ ఆన్ చేసినాం, పారుతుంది ఫ్రెండ్స్. ముందు చెప్పినా కదా మా చిన్న గీర అని, పెద్ద గీర అయితే ఎలా అంటే చెప్తాను చూడండి. ఇది కనబడుతుందా ఈ కాలువ? ఇగో ఇటొకటి ఇటొకటి రెండు రావాలని చెప్పిండు ఆయన. మాకు కుదరదన్నా, ఇది మా చిన్న గీర అంటే సరేలే అమ్మ అని చెప్పిండు మాట్లాడినప్పుడు. పెద్ద గీర కొట్టుకుంటే కొంచెం పెద్దది ఉంటుంది, మీడియం సైజులో. సో అది కొట్టుకుంటే బెస్ట్. ఒక్క కాలువకి రెండు రావాలి, అట్లయితే ఇంకా మంచిగా ఉంటుంది రిజల్ట్. రిజల్ట్ అన్నది ఇంకా మంచిగా మస్తు ఉంటుంది. అది చెప్పే అవసరం లేదు, మీకు తెలుస్తుంది ఆల్రెడీ అది. ఆ, మీరు ఎట్లా ఎన్ని మడ్లు పెట్టుకోవాలంటే అన్ని మడ్లు అలానే పెట్టుకోవాలి నేను చెప్పిన విధంగా. సో ఫ్రెండ్స్, మరొక వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు బాయ్, టేక్ కేర్.